రెండవ పఠనము. పునీత సింహరాయని జగతమైన అంతస్తును గుర్తెరుగుము. మానవ రక్షణకై పరము నుండి భువికి ఏతించిన.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ పరమ పవిత్రమైన రాత్రిని.
వెనకలనే ఉన్నాను నేను. నేను చెప్పేది.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2000 సంవత్సరాల క్రితం క్రీస్తు భూమి మీద జన్మించడం, దైవదూతగా జన్మించారు. వారు జన్మించింది ఏంటంటే మెయిన్గా శాంతిని ప్రబోధించడానికి. ఎందుకంటే ఈ భూప్రపంచం మీద అరాచకాలు ఏర్పడుతూ ఈ యొక్క అరాచకాల నుంచి ప్రజల్ని సుఖశాంతుల్లో ఉంచాలంటే శాంతిని బోధించడానికి ఈ భూప్రపంచం రావటం, వారు శాంతిని ప్రబోధించడం జరిగింది. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ ప్రభువుని ప్రార్థిస్తున్నాను.